Praise the Lord everyone. ఈరోజు మే 24, సరిగ్గా 2 నెలల క్రితం పాస్టర్ ప్రవీణ్ అన్నగారు హతసాక్షి అయ్యారు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని మనకు బైబిల్ బోధిస్తుంది కదా. యాక్చువల్గా ఈ వీడియో కొద్ది రోజులు ముందుగానే తీశానన్నమాట. కానీ ప్రవీణ్ అన్న అమరుడు అయ్యి 2 నెలలు అయిన సందర్భంగా పోస్ట్ చేద్దామని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సమాధి అడ్రస్ ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, ఇంక ఇప్పుడు అడ్రస్ చెప్పను. ఓకే, ప్రవీణ్ అన్న క్రియాపూర్వకమైన భక్తి చేశారనమాట. ఎన్నో సేవా కార్యక్రమాలు, విధవరాండ్రను పోషించటము, అట్లాగే తల్లి తండ్రి లేని పిల్లలను అడాప్ట్ చేసుకోవటం వంటి
He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody because of, and I again thank you everybody here who's seeing and also on YouTube and all over the world praying for me and my family, and request to be like Praveen, lakhs of Praveen.
ఆ చావుకు కారణమైన పాపాన్ని చంపుతాడు. ఆయన మరణం కళ్ళలో కళ్ళు పెట్టి చూశాడు. రా అని పిలిచాడు. మరణం పరిగెట్టుకుంటూ వచ్చింది. ఏ ఎంతో మంది నేను చంపాను, నిన్ను చంపేస్తానని అనుకుంది. మరణమా రా అని అన్నాడు. వచ్చిన మరణాన్ని ముళ్ళు విరిచినట్టు విరిచి పారేశాడు. మూడవ దినాన తిరిగి లేస్తే ప్రజలందరూ చూసి నోరు మీద వేలేసుకున్నారు. మరియ పొద్దున్నే చూసి హా నా దేవా అని పిలిచింది. రబ్బుని అని పిలిచింది. ఎస్, నువ్వు నన్నే చూస్తున్నావు మరియా, నేను మరణాన్ని చంపేశాను.